Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు, at the same time Raksha alias Vasudhara ఇద్దరు కూడా ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ప్రతి వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. ప్రజెంట్ రక్ష మేడం అయితే ఫుల్ బిజీగా వెకేషన్ ఎంజాయ్ చేస్తూ యాష్ ఐలాండ్లో ఉన్నారని సంగతి తెలిసిందే. దానికి సంబంధించిన అనేక పిక్స్ని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉంటారు. అయితే ఈరోజు కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో తన లేటెస్ట్ పిక్ని పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ పిక్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. మేడం కొత్త సీరియల్ అప్డేట్స్ ఎందుకు ఇవ్వట్లేదు అంటూ చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే రిషి సార్ కాంబోలోనే తన కొత్త సీరియల్ రావాలని మేడం అనుకుంటున్నారా, అందుకే ఇంత టైం డిలే చేస్తున్నారా అని కొంతమంది అయితే మెసేజెస్ పెడుతున్నారు. నాకైతే ప్రతిరోజు రిషిదారులు కావాలి, రిషి వసు కాంబో కావాలంటూ కొన్ని కోట్ల మెసేజెస్, కామెంట్స్ అనేవి వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్తో పాటు వీడియోస్ కింద కూడా అనేక మంది కామెంట్స్ చేస్తూనే ఉంటారు. సో త్వరలోనే వాళ్ళిద్దరి కాంబోలో ఒక సరికొత్త సీరియల్ రావాలని మనం కూడా కోరుకుందాం. నిన్న రోజ్ డే సందర్భంగా చాలామంది అనేక పిక్స్ కూడా పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన మిగిలిన పిక్స్ని కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.